నేషనల్ హైవే సమీపంలో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయనే ఉద్దేశంతో పరిగి వద్ద నూతన ఆసుపత్రి నిర్మాణం చేపట్టినట్లు ఎమ్మెల్యే టి Ram Mohan Reddy తెలిపారు. వికారాబాద్ జిల్లా పరిగి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై ఆరు కోట్ల రూపాయలతో వంద పడకల బెడ్లతో ఆసుపత్రి నిర్మాణం చేయబోతున్నట్లు స్పష్టం చేశారు. పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి ఎమ్మెల్యే ఫండ్ ద్వారా అంబులెన్స్ను ఇవ్వనున్నట్లు చెప్పారు. పరిగి షాద్నగర్, పరిగి వికారాబాద్కు నాలుగు లైన్ల రహదారి ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గాడి సింగపూర్ నుంచి రామ్రెడ్డిపల్లి వరకు డబుల్ లైన్ రహదారి ఏర్పాటు చేయనున్నట్లు ఎమ్మెల్యే Ram Mohan Reddy స్పష్టం చేశారు.
హాస్పిటల్ కు ఇరవై ఆరు కోట్లు పెట్టి ఎక్స్పాన్షన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ లో ఉన్నాం, నేషనల్ హైవే మీద ఉన్నాం, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు. రోజుకొకటి రెండు రోజులకు ఒకసారి పేపర్లో చూస్తున్నాం. ఎక్కడ ఏ మృత్యువాత వినాల్సి వస్తుందో అని చెప్పి ఏదైనా మెసేజ్ రాగానే భయం అనిపిస్తుంది. ఏ ఊరోళ్ళు ఎక్కడ చచ్చిపోతారా, ఏంది ఏంది పరిస్థితి అనేది ఆలోచన చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. లారీలు కూడా విపరీతంగా కర్ణాటక నుంచి మన పరిగి మీదకెళ్ళి లారీలు కూడా హైదరాబాద్ నగరానికి ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భం ఉంది. నేను దామోదర్ రాజనరసింహ గారు చాలాసార్లు ఆలోచన చేసినాం, ట్రామా సెంటర్స్ అని ఏర్పాటు చేయాలి. జాతీయ రహదారులు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి జాతీయ రహదారికి ఆనుకొని ఒక ట్రామా సెంటర్ ఉండాలి. ఎవరైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళను స్టెబిలైజ్ చేయాలి, వాళ్ళ B P, sugar, bleeding of blood ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేసి తర్వాత అవసరమైతే.